మంచిది ప్రియులారా, దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మన ప్రియులు చొక్కాపు గంగులు నివాసంలో ఈ స్మారక కూడికను మనం జరుపుకుంటూ ఉన్నాం. నిజానికి మనకంటే ముందుగా చొక్కాపు గంగులు ఈ లోకాన్ని విడిచి ప్రభు సన్నిధికి వెళ్ళారని మనం విశ్వసిస్తూ ఉన్నాం. ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్క మానవుడు ఏదో ఒక రోజు మరణించక తప్పదు. అది ఒకరోజు ముందు అవ్వచ్చు, లేట్ అవ్వచ్చు. కాకపోతే మరణం అనేది అందరికీ సంప్రాప్తమే. ప్రతి ఒక్క వ్యక్తి, పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి గిట్టక మానడు అని కొన్ని వచనాలు కూడా ఉన్నాయి. నిజానికి పుట్టిన ప్రతి మానవుడు ఏదో ఒక రోజున మరణిస్తాడు. అయితే మరణించిన వ్యక్తి యొక్క గమ్యస్థానం రెండు గమ్యస్థానాలు ఉన్నాయి. అది బైబిల్ ఏం చెప్తుందంటే, యేసు ప్రభుని నమ్ముకుంటే నిత్య జీవంలో ఉంటారు, యేసు ప్రభుని నమ్ముకోకపోతే నిత్య నరకంలో ఉంటారు అని బైబిల్ చెప్తూ ఉంది. ఈ లోకంలో చూసుకున్న గ్రంథాలు చూసుకున్నా అది స్వర్గం గురించి చెప్పే గ్రంథాలు ఉన్నాయి, అలాగే నాశనం గురించి చెప్తున్న గ్రంథాలు ఉన్నాయి. అయితే నువ్వు పరలోక రాజ్యంలో ఉండాలి అని అంటే ఈ లోకంలో నీవు ఏ విధంగా జీవించాలో ఇప్పుడు కొన్ని వాక్య భాగాల ద్వారా మనం చదువుకుని తెలుసుకుందాం. దేవుని రాజ్యంలో మనం వారసులుగా ఉండాలంటే నిత్య రాజ్యంలో స్వర్గంలో మనం దేవునితో నిత్యము ఆనందించేవారుగా మనం ఉండాలంటే మనకి కొన్ని లక్షణాలు ఈ లోకంలో ఖచ్చితంగా కలిగి ఉండాలి. అవి లేవు అని అంటే మనం దేవుని రాజ్యానికి వారసులము కాము అని అర్థం. నిజానికి ఈ లోకంలో మనం చూస్తే దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే వానికి ఉండవలసిన ఖచ్చితమైన లక్షణాలు మనకు తెలియకపోతే మనం ఎన్ని సంవత్సరాలు భక్తి చేసినా, ఎన్ని సంవత్సరాలు దేవుని సన్నిధికి వచ్చినా, ఎన్ని సంవత్సరాలు దేవునికి కానుకలు అర్పించినా, ఎన్ని సంవత్సరాలు ప్రభువుకి పాటలు పాడినా, ప్రార్థనలు చేసినా, వాక్యాలు చదివినా, సంఘానికి ప్రతి వారం వెళ్ళినా నీకు ఖచ్చితమైన లక్షణాలు, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి నీకు ఉండవలసిన లక్షణాలు నీకు లేకపోతే నువ్వు ఎంత ఇన్ని సంవత్సరాలు చేసిన సేవ కావచ్చు, ఇన్ని సంవత్సరాలు యేసు ప్రభువుని నమ్ముకునే నమ్మకం కావచ్చు, అది వృధా అవుతూ ఉంది. సో పరలోక రాజ్యానికి మనం అందరం వెళ్ళాలంటే ఖచ్చితంగా కొన్ని లక్షణాలు మన జీవితంలో ఉండాలి. రండి, మీకు దేవుని వాక్య భాగంలో ఆ లక్షణాలు చూపిస్తాను. లూకా సువార్త 23వ అధ్యాయం మనం చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయం 39 నుండి 43 వచనాలు. మీ బైబిల్లో 77వ పేజీ నెంబర్. లూకా సువార్త 23వ అధ్యాయం 39 నుండి 43 వచనాలు మనం చూస్తున్నప్పుడు ఇలాగుంది.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకునుము, మమ్మును కూడా రక్షింపమని చెప్పెను. అయితే రెండవ వాడు వాణ్ణి గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి 42 ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమనెను. 43 వచనం, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. చదువుకున్న ఈ లేఖన భాగాల్లో ఇద్దరు దొంగలు యేసు ప్రభు ప్రక్కన వేలాడదీయబడ్డారు. ఒకడు కుడివైపున, ఒకడు ఎడమ వైపున వేలాడదీయబడ్డారు. ఈ ఇద్దరు దొంగలు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవునికి ఏం ప్రార్థన చేస్తూ ఉన్నారంటే, నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను కూడా రక్షించు అని ఒక దొంగ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒక దొంగ దేవుడి దగ్గర ఎలా ప్రార్థన చేస్తున్నాడు? యేసు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని అంటూ ఉన్నాడు. పరలోక రాజ్యానికి వెళ్ళాలి అని అంటే నిజానికి క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణాలు చదువుకున్న లేఖన భాగాల్లో మనకు కనబడతాయి. ఇక్కడ రెండు గుంపులున్నాయి. ఒకటి నిజమైన విశ్వాసం ఉంది, ఒకటి నకిలీ విశ్వాసం ఉంది. ఒకటి నిజమైన విశ్వాసం ఖచ్చితంగా పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్తుంది. నకిలీ విశ్వాసం ఈ లోకంలో నేను విశ్వాసినని చెప్పుకుంటారే తప్ప వారు చనిపోయిన తర్వాత పరలోక రాజ్యానికి ఎప్పటికీ వెళ్ళరు. సో నిజమైన విశ్వాసకు ఉండవలసిన లక్షణాలను ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎవరైతే పరలోక రాజ్యానికి వెళ్తారో వారికి ఉండవలసిన లక్షణాలను ఇక్కడ చూస్తాం. అలాగే నకిలీ విశ్వాసికి ఉండవలసిన లక్షణాలు కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. నకిలీ విశ్వాసి ఈ లోకంలో ఎలాగుంటాడో మనం అనే దాన్ని కూడా ఇక్కడ చూస్తాం. చూడండి, మొదటగా నకిలీ విశ్వాసి ఏం చేస్తూ ఉన్నాడంటే వాడు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, ఈ 39వ వచనంలో ఆ నేరస్తుడు అంటున్నాడు, ఆయనను దూషించుచు నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకునుము, మమ్మును కూడా రక్షింపుము అని అంటున్నాడు. ఈ నకిలీ విశ్వాసి ఏమంటున్నాడంటే, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించు అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన మాత్రం చేస్తున్నాడు, నన్ను రక్షించు అని. కానీ సమస్య ఏంటంటే ఈ నకిలీ విశ్వాసి జీవితంలో ఏముందంటే దేవుణ్ణి దూషించే వ్యక్తిగా ఇక్కడ కనబడుతూ ఉన్నాడు. చూడండి, ఆయన ఏమంటున్నాడంటే ఒకడు ఆయనను దూషించుచు అని ఉంది.
ప్రార్థన చేస్తున్నాడు, నన్ను రక్షించు అని. కానీ జీవితంలో ఏముందంటే దేవుణ్ణి దూషించేవాడిగా, దేవునికి అపకీర్తి తెచ్చేవాడిగా ఉన్నాడు. ఇప్పుడు నిజమైన విశ్వాసి ఎలాగుండాలో మనం చూస్తాం. నిజమైన విశ్వాసం ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటి అని అంటే, చూడండి ఇక్కడ ఈ 40 వచనంలో మనం చూస్తే, అయితే రెండవ వాడు వాణ్ణి గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా అని అంటూ ఉన్నాడు. సో నిజమైన విశ్వాసకు ఉండవలసిన మొదటి లక్షణం ఏంటి అంటే దేవునికి భయపడే వ్యక్తులుగా ఉండాలి. ఈ లోకంలో మనం దెయ్యాలకి భయపడతాం, లేకపోతే రోడ్డు మీద వేసే నిమ్మకాయలకు, గుడ్డులకు మనం భయపడతాం, ఎవరో పూజలు చేస్తే ఆ పూజలకు భయపడతాం. కానీ మనం భయపడవలసింది ఎవరికనంటే దేవునికి భయపడాలి. ఈ లోకంలో ఉన్న వస్తువులకు, ఈవులకు, ఈ లోకంలో ఉన్న నిమ్మకాయలకు, లేకపోతే ఏ కోడిగుడ్లకు మనం భయపడితే అది మన జీవితానికి ఆయాసాన్ని ఇస్తుంది. దేవునికి భయపడితే మనకు ఆనందాన్ని ఆయన ఇస్తాడు. సో ఇక్కడ నిజమైన విశ్వాసం ఉండాల్సిన మొదటి లక్షణం ఏంటంటే దేవునికి భయపడే వ్యక్తులుగా మనం ఈ లోకంలో జీవించాలి. దేవుని దగ్గరికి వెళ్ళే ముందు నువ్వు నిజంగా నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. ప్రభువా, ఈరోజు నీకు వ్యతిరేకంగా నేను ఏదైనా చేశానేమో, నన్ను క్షమించు, నీ యందు భయము నాకు దయచేయి అని అడగాలి. ఈ యొక్క దొంగ ప్రభు దగ్గర భయపడుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఆయన దేవునికి భయపడవా అని అంటూ ఉన్నాడు. దేవునికి భయపడే వ్యక్తులుగా మనం ఈ లోకంలో జీవించాలి. ఆయనకు భయపడకపోతే పరలోక రాజ్యంలో మనకు సభ్యత్వం అనేది లేదు. దేవునికి భయపడే వ్యక్తులుగా మనం ఈ లోకంలో జీవించాలి. ఎవరైతే ఆయనకి భయపడతారో వారు పరలోక రాజ్యంలో పొందుకునేవారుగా ఉంటారు. అంత మాత్రమే కాదు కానీ, దేవునికి భయపడే వ్యక్తులు మాత్రమే కాదు కానీ మనం చేయవలసిన మరొక పని చూడండి 41 వచనంలో, మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలితము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి అనుంది. చూడండి, నిజమైన విశ్వాసకు ఉండవలసిన రెండవ లక్షణం మన పాపాన్ని ఒప్పుకునే అనుభవంలో మనం ఉండాలి. మనం చేసే ప్రతి పాపాన్ని, దేవునికి వ్యతిరేకంగా చేసిన ప్రతి అసహ్యమైన కార్యాన్ని మనం ఒప్పుకునేవారుగా ఉండాలి ఈ లోకంలో. చూడండి, ఈ దొంగ దేవునికి భయపడుతూ ఉన్నాడు. అలాగే అంటున్నాడు, మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన దానికి శిక్ష వచ్చింది అని అంటున్నాడు. సో ఈ లోకంలో ఉన్న మనం దేవునికి భయపడే వ్యక్తులుగా ఉండడం మాత్రం కాదు కానీ మన బ్రతుకుని ప్రతిరోజు మనం సరిచేసుకోవాలి. ఏదైనా వ్యతిరేకంగా, ఆయనకు వ్యతిరేకంగా ఏదైనా తప్పు చేసామేమో, ఏదైనా పాపం చేసామేమో, మనం ప్రతిరోజు దేవా నేను పాపిని, నన్ను క్షమించు, దేవా నీకు వ్యతిరేకమైన అసహ్య కార్యాలు నేను చేశానేమో, వాటన్నిటి నుండి నన్ను తొలగించి ఇంకెప్పుడు చేయకుండా నాకు సహాయం చేయని దేవుని ముందు మన పాపాన్ని ఒప్పుకునేవారుగా ఉండాలి. ఒకవేళ దేవుని ముందు నువ్వు నీ జీవితాన్ని ఒప్పుకోవట్లేదు అని అంటే నువ్వు నిజమైన విశ్వాసి కాదు, నువ్వు నకిలీ విశ్వాసివి. నువ్వు మరణిస్తే నిత్య నరకానికి వెళ్తావు. ఈ దొంగ దేవుణ్ణి రక్షించు అని అంటున్నాడు మొదటి దొంగ. కానీ సమస్య ఏంటంటే దేవుని దగ్గర తన పాపాన్ని ఒప్పుకోలే. మొదటి దొంగ దేవుడి దగ్గర అంటున్నాడు, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను రక్షించు అంటున్నాడు. రక్షించని ప్రార్థన చేస్తున్నాడు. కానీ సమస్య ఏంటంటే ఆ ప్రార్థనలో పశ్చాత్తాపం లేదు. ఆ ప్రార్థనలో ప్రభు ముందు దేవా నేను పాపిని, నన్ను క్షమించు అని అనట్లే. సో నిజమైన విశ్వాసం ఉండవలసిన రెండవ లక్షణం ఏంటంటే ప్రభు ముందు మన జీవితాన్ని ఒప్పుకోవాలి. ప్రభు ముందు ఆయనకు వ్యతిరేకమైన చేసిన కార్యాన్ని ఆయన ముందు మనం ఒప్పుకోవాలి. నువ్వు నమ్ముకున్న దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ లోకంలో మనం ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పుని ఎవరో మన పక్కింటోడికో ఎరిగింటోడికో చెప్పావంటే ఊరందరూ చాటేస్తారు వాళ్ళు, నువ్వు తప్పు చేశారట, ఇలా చేశారట, అలా చేశారట అని. కానీ నువ్వు నమ్ముకున్న దేవుడు నమ్మదగిన వాడు, ఆయన సహాయకుడు. నీ తప్పిదం ఆయన ముందు ఒప్పుకుంటే ఆయన ఆ తప్పిదాన్ని క్షమించేసి నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఆయన ముందు నీ పాపాన్ని ఒప్పుకోవాలి. ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు ఒప్పుకోవట్లేదు అని అంటే నువ్వు నిజమైన విశ్వాసి కాదు, నీ గమ్యస్థానం పరలోక రాజ్యం కాదు. సో పరలోక రాజ్యంలో ఉండాలి అని అనుకుంటున్నావంటే, స్వర్గంలో ఉండాలని ఆశ నీకుంటే దేవునికి భయపడు. అంత మాత్రమే కాదు కానీ నీ పాపాన్ని ఒప్పుకో. అంత మాత్రమే కాదు, ఇక్కడ ఈ దొంగ మరొక పని చేస్తూ ఉన్నాడు. ఆయన చేస్తున్న మరొక పని ఏంటంటే 42 వచనంలో చూడండి, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని అంటూ ఉన్నాడు. యేసు ప్రభువుని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు, యేసు ప్రభువుని బతిమాలుతూ ఉన్నాడు. చూడండి, మొదటి దొంగ అంటున్నాడు, నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను రక్షించు అని అంటున్నాడు. రిక్వెస్ట్ చేయట్లే, ఆజ్ఞాస్తున్నాడు. నువ్వు నిజంగా దేవుడు అయితే నువ్వు నన్ను రక్షించు, నువ్వు నన్ను కాపాడని మొదటి దొంగ ఆజ్ఞాస్తున్నాడు. ఈ రెండో దొంగ రిక్వెస్ట్ చేస్తున్నాడు. చూడండి, యేసు నీ రాజ్యంలో నువ్వు రాజువి, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని అంటూ ఉన్నాడు. సో ప్రభు ముందు మనకు మరొక లక్షణం ఏంటంటే ఆయనకు లోబడే మనసు మనకు ఉండాలి. ఆయన రాజు, ఆయన రాజ్యానికి వారసులు అవుతున్న మనం ఆయనకు లోబడాలి. రాజుగారిని మనం విన్నవించుకుంటామా? రాజుగారు ఈ పని చేయండి అని చెప్తామా? కమెంట్ చేస్తామండి? ఏం చేస్తామండి? రాజుగారికి అయ్యా ఇదిగో మా ఊర్లో ఈ సమస్య ఉంది, ఈ పరిస్థితి ఉందని విన్నవించుకుంటామా? లేకపోతే రాజుగారికి నువ్వు ఆజ్ఞాపిస్తావా? ఖచ్చితంగా విన్నవించుకోవాలి. అయ్యా మా ఊర్లో ఈ సమస్య ఉంది, మా ఊర్లో ఈ ప్రాబ్లం ఉంది, నువ్వు దాన్ని పరిష్కరించాలి అని మనం బ్రతిమాలుకుంటాం కదా. సో యేసుక్రీస్తుని నమ్ముకున్న మనం చేయవలసిన మూడవ పని ఏంటంటే ఆయనకు లోబడాలి ప్రతి విషయంలో. ఆయన నీ రాజు అని గుర్తించి ఆయనకు నువ్వు లోబడే వ్యక్తిగా ఉండాలి. ఒకవేళ దేవునికి లోబడకపోతే పరలోక రాజ్యంలో నీకు వారసత్వం లేదు. ఇది నా మాట కాదు, బైబిల్లోనే ఒక మాట ఉంది. మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో 3వ వచనంలో చూస్తే ఇలాగుంది. మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో 3వ వచనంలో చూస్తే ఎలాగుంది? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారిది పరలోక రాజ్యం అని ఉంది. మళ్ళీ చదువుతున్నాను చూడండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారిది పరలోక రాజ్యం. ఎవరిది పరలోక రాజ్యం అంటే ఈ లోకంలో ఎవరైతే దేవుని ముందు తగ్గించుకుంటారో, ఈ లోకంలో ఎవరైతే దేవునికి లోబడతారో వారిది పరలోక రాజ్యం. సో పరలోక రాజ్యంలో ఉండాలి అని అంటే ఆయన ముందు మనం తగ్గించుకొని బ్రతకాలి. ఆయనకు లోబడే బ్రతుకు మనకు ఉండాలి. దేవునికి లోబడట్లేదు, దేవునికి భయపడట్లేదు, దేవుని ముందు పాపాన్ని ఒప్పుకోవట్లేదంటే నువ్వు పరలోక రాజ్యానికి వారసుడు ఎప్పటికీ కాలేవు. నీ బ్రతుకులో లోబడే మనస్సు ఉండాలి. నీ బ్రతుకులో ఆయనకు భయపడే మనస్సు ఉండాలి. నీ బ్రతుకులో ఆయన ముందు తగ్గించుకునే మనస్సు ఉండాలి. ఇవన్నీ ఎవరికి వస్తాయి అని అంటే నిజంగా రక్షించబడిన వ్యక్తి జీవితంలోనే ఈ మూడు లక్షణాలు ఉంటాయి. ఎవరైతే యేసు ప్రభు చేత పిలువబడ్డారో, ఎవరైతే జగత్ పునాది వేయబడక ముందు ఎన్నుకోబడ్డారో, ఎవరైతే దేవుని సంకల్పంలో ఉన్నారో వారే దేవునికి లోబడగలరు, వారే దేవునికి భయపడగలరు, వారే దేవుని ముందు తమ అపవిత్రమైన బ్రతుకును, తమ పాపపు బ్రతుకుని ఒప్పుకోగలరు. చూడండి, ఈ లోకంలో మనతో పాటు చాలా మంది ఈ లోకంలో జీవిస్తున్నారు. యేసు ప్రభు నమ్ముకున్న వారు కావచ్చు, నమ్ముకులేని వారు కావచ్చు, చాలా మంది జీవిస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు తమ పాపాన్ని ఒప్పుకోరు. మేము ఈ తప్పు చేసామని వారు ఒప్పుకోరు. కానీ యేసుక్రీస్తుని నమ్ముకున్న మనం ఒప్పుకుంటున్నాం అని అంటే దానికి గల కారణం దేవుడు మన జీవితంలో కార్యం చేశాడు. దేవుడు మనల్ని రక్షించుకున్నాడు కాబట్టి ఈరోజు మనం పాపం ఒప్పుకోగలుగుతూ ఉన్నాం. దేవుడు మనల్ని రక్షించాడు కాబట్టి ఆయనకు లోబడుతున్నాం. ఈ లోకంలో చూస్తే వారు ఎవరు దేవుడికి లోబడరు.
వారెవరు దేవుని దగ్గర లోబడ్డం మాత్రం కాదు, కానీ ఆయన భయపడరు. వాళ్ళు వారికి నచ్చినట్టుగా బతుకుతారు. యేసుక్రీస్తుని నమ్ముకున్న మనం ఎందుకు ఆయనకు లోబడాలి అని అంటే, ఎందుకు ఆయనకి భయపడాలి అని అంటే, ఎందుకు మన పాపం మనం ఆయన ముందు విడిచిపెట్టాలంటే, ఆయన మనల్ని జగత్ పునాది వేయబడక ముందే ఎన్నుకున్నాడు. ఆయన తన స్వరక్తమిచ్చి రక్షించుకున్నాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్న మనం ఎప్పుడు ఆయన ముందు తగ్గించుకోవాలి, ఎప్పుడు మనం ఆయనకు లోబడాలి, భయపడాలి, ఎప్పుడు ఆయన ముందు మన పాపపు బ్రతుకుని ఒప్పుకోవాలి. ఇవన్నీ రక్షించిన వ్యక్తి జీవితంలో ఉండాలి. ఇవేమీ లేవు అని అంటే దేవుడి కార్యాన్ని నువ్వు గుర్తించలేదు అని అర్థం చేసుకోవాలి. పరలోక రాజ్యంలో వారసత్వం నీకు కావాలి అని అంటే ఖచ్చితంగా దేవుడు రక్షణ సంకల్పంలో ఉన్న నువ్వు నేను చేయవలసిన పనులు ఇక్కడ ఉన్నాయి. ఏంటంటే ప్రభువుకి లోబడే వ్యక్తులుగా ఉండాలి, ప్రభువుకి భయపడే వ్యక్తులుగా ఉండాలి, ప్రభు ముందు మన పాపపు బ్రతుకుని ఒప్పుకునే వ్యక్తులుగా ఉండాలి. ఎవరైతే ఈ కార్యాలు వారి జీవితంలో చేస్తూ ఉన్నారో వారిది పరలోక రాజ్యం. అందుకే ప్రభు వారు అక్కడ అంటున్నాడు, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు. దేవుడు అంటున్నాడు ఆ దొంగతో, నువ్వు ఎప్పుడు పరలోక రాజ్యం వస్తావో తెలుసా? ఒక సంవత్సరం తర్వాత, ఒక 2 సంవత్సరాల తర్వాత అనలే. చనిపోయిన వెంటనే ఆ దొంగ యేసు ప్రభుతో పాటు పరలోక రాజ్యంలో ఉన్నాడు. దానికి గల కారణం దేవుడి రక్షణ కార్యం ఆయన జీవితంలో జరిగింది. అంత మాత్రం కాదు, కానీ దేవుని ముందు లోబడే వ్యక్తిగా ఉన్నాడు, దేవునికి ఆయన భయపడే వ్యక్తిగా ఉన్నాడు, దేవుని ముందు తన పాపపు బ్రతుకుని ఒప్పుకునే వ్యక్తిగా ఉన్నాడు. కొత్త వయసులో ఉన్న మనం, యేసుక్రీస్తుని నమ్ముకున్న మనం, మన జీవితంలో దేవుని కార్యం జరుగుతుంది. దేవుడే మన పాపాన్ని ఒప్పింపజేసేవాడు, దేవునికి లోబడమని తన వాక్యాల ద్వారా మనకు నేర్పించేవాడు. దేవుడే తన వాక్యంలో నుండి ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనల్ని పరిశుద్ధులుగా ఉంచుతూ మనల్ని ఆయన ముందు భయపడే వ్యక్తులుగా చేసేవాడు. సో మనం ఆయన మన జీవితంలో ఈ 3 లక్షణాలు కలిగి మనం ముందుకు వెళ్ళిపోతే ఖచ్చితంగా పరలోక రాజ్యంలో మనం వారసులుగా ఉండగలం. ఈ 3 లక్షణాలు ఈ లోకంలో ఉన్న వ్యక్తులకి ఎందుకు లేవనంటే వారు దేవుని రక్షణ కార్యంలో లేరు. ఈరోజు ఇక్కడ ఇంత చక్కగా మనం వాక్యం వింటూ ఉన్నాం, ఇంత చక్కగా కూర్చుని పాటలు పాడుతూ ఉన్నాం, ఇంత చక్కగా మనం ఈ కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాం అంటే దానికి గల కారణం మన దేవుని కట్టడలో, దేవుడి రక్షణ కార్యంలో మనందరం ఉన్నాం కాబట్టి ఈ వాక్యాన్ని ఇంత శ్రద్ధగా మనం వినగలుగుతూ ఉన్నాం. సో దేవుని ముందు లోబడి వ్యక్తులుగా జీవిద్దాం, మన పాపాన్ని విడిచిపెడదాం, ప్రభువుకి భయపడదాం, పరలోక రాజ్యాన్ని మనం పొందుకుందాం. ఈ వాక్య భాగాన్ని మన జీవితాల్లో దేవుడు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.